తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం పోచారం ప్రాజెక్టులోకి నీరు రావడం, ప్రాజెక్టు నిండకపోవడం రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడు జూలై 22న ప్రధాన కాలువ నుండి సాగునీరు విడుదల చేశారు. ఈసారి 22న ప్రాజెక్టులోకి కొద్ది కొద్దిగా నీరు రావడం మొదలైంది. ప్రాజెక్టు నిండాలి, పంటలు పండాలి అన్న ఆశలతో రైతులు ఎదురుచూస్తున్నారు. వర్షాలు కురుస్తాయా, ప్రాజెక్టు నిండుతుందా వేచి చూడాలి. ప్రాజెక్టు నిండాలని రైతులు దేవుళ్ళకు పూజలు చేస్తున్నారు.